Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో చూపించే వీడియో ప్రతి ఇంట్లో కూడా ఉపయోగపడుతుంది. సో ఈ టిప్ అయితే చాలామందికి తెలిసే ఉంటుంది, అలాగే తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మనం పాత పిల్లోస్ని ఇలా పూర్తిగా పాడైపోయిన తర్వాత బయట పడేస్తూ ఉంటాము. సో అలా పడేసే పని లేకుండా మళ్ళీ కొత్త వాటిలాగా మనం పిల్లోస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో కూడా పాత పిల్లోస్ ఉంటే అవి బయట పడేయకుండా ఇలాగా మళ్ళీ కొత్తగా ప్రిపేర్ చేసుకోండి. అలాగే పిల్లోస్ పూర్తిగా అణిగిపోయినట్లుగా అయిపోయినా మళ్ళీ వాటిని ఇలాగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా అంటే చాలా ఈజీగా. సో చాలా అంటే చాలా సింపుల్ వీడియో ఇది, 10 నిమిషాల్లోనే పూర్తి చేసేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే మనం బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు నేను పంపే వీడియోస్ అన్నీ కూడా మీ నోటిఫికేషన్లోకి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's getting to the video. First అయితే పాత పిల్లోస్ని కొత్త వాటిగా మార్చడం కోసం పాత పిల్లోస్ని ఓపెన్ చేసి ఇందులో ఉన్న ఫైబర్ మొత్తాన్ని కూడా బయటికి తీసుకోవాలి. సో నేను ఫస్ట్ అయితే వీడియో చేద్దామన్న ప్లానింగ్ లేదు. నార్మల్గా నేను ముందు రోజు నైటే ఇవి ఇందులో ఉన్న ఫైబర్ మొత్తం కూడా బయటకు తీసేసి ఇలా కవర్లోకి పెట్టేశాను అనమాట. రెండు పిల్లోస్కి ఒక్కొక్క కవర్ తీసుకుని విడివిడిగా పెట్టేసుకున్నాను. క్వాంటిటీ అనేది రెండు పిల్లోస్కి ఈక్వల్గా ఉంటుందని. సో ఒక కవర్లోదైతే ఇప్పుడు నేను ఫైబర్ మొత్తం కూడా కింద వేసేసాను చూడండి. నార్మల్గా అయితే ఫస్ట్ మనకి కొత్త పిల్లోస్ అయితే చాలా ఫైబర్ అనేది బాగా విచ్చుకున్నట్లుగా ఉంటుంది. మనం కొన్ని రోజులు వాడగా వాడగా ఫైబర్ మొత్తం కూడా ఇలా దగ్గరగా అయిపోతుంది కదా. సో కొంతమంది తెలియక ఇంకా వాడి వాడి వాటిని బయట పడేస్తూ ఉండి మళ్ళీ కొత్తవి అయితే తీసుకుంటూ ఉంటారు. అలా కొత్తవి ఏమీ తీసుకోనవసరం లేదండి, దీనినే మళ్ళీ కొత్తగా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాగ ఫైబర్ ఈ వీడియోలో చూపించే విధంగా చేతితోనే మొత్తం కూడా ఇలాగా తీస్తూ ఉంటే ఫైబర్ అనేది నీట్గా మళ్ళీ విచ్చుకున్నట్లుగా వచ్చేస్తుంది. చాలా ఈజీ ఇది. సో ఈ విషయం చాలా మందికి తెలియక పిల్లోస్ని కొన్ని రోజులు వాడి బయట పడేస్తూ ఉంటారు. చాలామందికి తెలియకనే కాదు, ఒకవేళ తెలిసినా కానీ ఇది చేసుకోవడం చాలా పెద్ద ప్రాసెస్ ఏమో, ఎక్కువ టైం పడుతుందేమో అని చాలామంది కూడా బయట పడేస్తూ ఉంటారనమాట. సో మనం వీటిని కొంటే మాత్రం అందరికీ తెలిసిన విషయమే, కొంటే 600 700 వరకు ఉంటాయి, అలాగే 1000 వరకు కూడా ఉంటాయన్నమాట పిల్లోస్ అనేవి. మనకి అలాంటి ఇబ్బంది లేకుండా అస్తమాను కొనే పని లేకుండా మనం ఇలాగా వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మళ్ళీ కొత్త వాటిలాగా చేసుకోవడం అనేది పెద్ద కష్టమైన విషయం ఏమీ కాదు కదా. అలాగే ఈ పిల్లోస్ మనం ఫస్ట్ అయితే చాలా రోజులు వాడుతూ ఉంటాం కాబట్టి దీనిపైన ఉన్న కవర్స్ డైలీ యూజ్ చేసే కవర్స్ కాకుండా పిల్లోస్తో పాటుగా కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్స్ అయితే కొన్ని రోజులకి పాడైపోయినట్టు అయిపోతాయి. నేనైతే వీటిపైన కవర్స్ అవి పక్కన పడేసాను.
ఇంట్లో ఏదైనా మన దగ్గర క్లాత్ ఉన్నా సరే స్టిచ్ చేసుకోవచ్చు, లేదంటే పాత పిల్లో కవర్స్ ఉంటాయి కదా, వాటిని కూడా యూజ్ చేసి మనం పిల్లోస్ అనేది ఈ ఫైబర్ అనేది అందులోకి పెట్టేయచ్చు అనమాట. సో నేనైతే పాతవి ఇంట్లో పిల్లో కవర్స్ ఉంటే వాటిలోనే పెట్టేసుకుని మళ్ళీ పిల్లోస్ అనేవి ప్రిపేర్ చేసుకున్నాను. ఇలాగా ఈ కవర్స్ అయితే తీసుకున్నాను. నేను రీసెంట్గానే ఇవి వాడడం మానేశాను అనమాట. అందుకోసం ఎలాగో ఉన్నాయి కదా, స్ట్రాంగ్గానే ఉన్నాయి, అంటే ఎక్కడ చిరుగుపోవడం అరిగిపోవడం అలాంటిది ఏమీ లేదు. చాలా రోజుల వరకు యూజ్ చేసినా సరే పాడైపోవు, స్ట్రాంగ్గా ఉన్నాయి అన్న క్లాత్ని తీసుకుని మనం ఇలాగా ఇందులోకి ఫైబర్ మొత్తాన్ని పెట్టేసుకోవాలి. ఇలాగా కొంచెం ఫైబర్ తీసుకున్న వెంటనే ఫ్యాన్ గాలికి అటు ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి, అంటే కొంచెం అది తేలికగా ఉండి అటు ఇటు వెళ్ళిపోతుంది కాబట్టి దాన్ని పిల్లోలో పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చి మిగిలిన ఫైబర్ మొత్తాన్ని కూడా ఇలా తీసేసుకుంటున్నాను చూడండి. ఇలా కొద్ది కొద్దిగా ఫైబర్ని తీసేసుకుని తీసిన దాన్ని ఈ క్లాత్లో పెట్టేసుకుంటున్నాను. మనం క్లాత్లో పెట్టేటప్పుడు కూడా మొత్తం అంతా ఒక్కసారి చుట్టబెట్టి పెట్టేయకుండా ఇలా కొద్ది కొద్దిగా పెట్టండి. అలా పెట్టడం వల్ల ఏంటి అంటే మనం పిల్లో ప్రిపేర్ చేశాక లాస్ట్లో మొత్తం కూడా ఈక్వల్గా ఉంటుంది. అంటే ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ అలా లేకుండా మొత్తం కూడా ఈక్వల్గా ఉంటుందన్నమాట. కొద్ది కొద్దిగా తీసుకుని పెడుతూ ఉండండి, చక్కగా మనకి పిల్లో అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. ఒక్కచోటే ముద్దలాగా పెట్టేయకుండా ఇలాగ వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెం పిల్లో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వచ్చే విధంగా పెట్టుకుంటూ వెళ్ళాలి. సో తర్వాత తీసింది మళ్ళీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పెట్టుకుంటూ రావాలి. అలా వస్తే చక్కగా మొత్తం కూడా ఈక్వల్గా ఉంటుంది. ఈ టిప్ అయితే చాలామందికి తెలుసు. ఒకవేళ తెలిసిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేసేయచ్చు, తెలియని వాళ్ళైతే చూసి పూర్తిగా తెలుసుకుని మీ ఇంట్లో కూడా ఇలా ట్రై చేయొచ్చు. మీ ఇంట్లో ఎలాంటి పిల్లోస్ అయినా సరే, ఎంత పాత పిల్లోస్ అయినా సరే, ఫైబర్ పిల్లోస్ ఉన్నప్పుడు చక్కగా ఇలాగా ప్రిపేర్ చేసుకుని మళ్ళీ కొత్త వాటిలాగా చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే మొత్తం ఫైబర్ అంతా చూసారు కదా ఎలా ఉండేదో. ఇప్పుడు చూడండి, మనం బయట కొత్త పిల్లోస్ తీసుకుంటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉన్నాయి. ఇంకా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే పిల్లో కవర్స్ని తీసుకున్నాను కదా, అంటే పైన వేసుకునే కవర్స్ని తీసుకున్నాను కాబట్టి హోల్ అనేది ఇక్కడ ఉంటుంది. సో ఇంకా దీన్ని మొత్తం కూడా మనం దగ్గరికి వేసేసుకుంటే సరిపోతుందనమాట. నేను రెండు పిల్లోస్కి సెపరేట్ సెపరేట్ కవర్లో వేసేసుకున్నాను కదా. ఒకటి అయిన తర్వాత మరొక పిల్లోకి కూడా నేను మొత్తం ఈ ఫైబర్ అంతా కూడా తీసేసి వేసేసుకున్నాను. వేసిన తర్వాత రెండింటిని కూడా ఇలాగా ఇక్కడ నాట్ అనేది ఉంది కదా, దీన్ని మొత్తం కూడా ఇలాగ స్టిచ్ చేసేసుకున్నాను. ఇది మనం కుదిరితే మిషన్ పైన వేసుకోవచ్చు, లేదంటే చేతితో వేసేసుకోవచ్చు. నేనైతే చేతితోనే వేసుకున్నాను. సో థ్రెడ్ కూడా పెద్దగా కనిపించకుండా ఇలా దగ్గరగా వేసేసుకున్నాను. ఇది ఎలాగో మనం పిల్లో కవర్ పెట్టిన తర్వాత బయటికి కూడా కనిపించదు.
ఇంకా ఇదైతే నేను నైట్ తీసేసాను అనమాట. మా పిల్లలిద్దరూ వాడుకునే పిల్లోస్ ఇవి. సో నైట్ తీసేసాను కదా, నైట్ తీస్తే పిల్లలు ఇంట్లో ఆల్రెడీ కొత్త పిల్లోస్ ఉన్నాయి, అవి వేసేసుకున్నారు. వాళ్ళకి నచ్చిన పిల్లో కవర్స్ పెట్టేసుకుని వాళ్ళు వేసేసుకున్నారనమాట. ఇంకా తర్వాత ఇవి ప్రిపేర్ చేసేసిన తర్వాత పిల్లల్ని ఇవి తీసేసుకోమంటే ఇంకా వద్దన్నారు. సో ఇవి ఏం చేయాలి అంటే మనం ఎప్పుడైనా ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు యూజ్ చేయడానికి అలాంటప్పుడు మనకి యూజ్ అవుతాయి కాబట్టి ఇవైతే మనకి చక్కగా పక్కన పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా పిల్లో కవర్స్ని మనం బయట తీసుకొచ్చినప్పుడు సెట్ చేశాక కొంచెం గ్యాప్ అనేది ఉంటుంది కదా, ఆ గ్యాప్ కూడా కనిపించకుండా ఇలా వీటికి దగ్గరలో ఉన్న బటన్స్, ఇలా black and white pillow cover కాబట్టి ఇది వీటికి బ్లాక్ అండ్ వైట్ బటన్స్ అనేవి పెట్టేశాను. ఈ పిల్లో కవర్స్ వచ్చి కొత్తవేమీ కాదు, అప్పుడే 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయని ఇంకా వీటినే పెట్టేశాను. ప్రస్తుతానికైతే ఇంకా ఇంట్లో మా 4 మెంబర్స్కి పిల్లోస్ అయితే ఉన్నాయి. ఇంకా 2 అయితే నైటే తీసుకున్నారు, కొత్తవని చెప్తున్నాను కదా. సో ఇంకా పిల్లలైతే అవి తీసుకుని వాటికి నచ్చిన కవర్స్ అనేవి సెలెక్ట్ చేసుకుని వాళ్ళు పెట్టేసుకున్నారు. ఇంట్లో ఎప్పుడు కూడా బెడ్షీట్స్ కానీ పిల్లో కవర్స్ కానీ కొత్తవి ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. సో అవైతే వాళ్ళకి నచ్చినవి తీసేసుకున్నారు. ఇంకా ఇవి అయితే ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు యూజ్ చేయడానికి ఉంటాయని నేను కవర్లో అయితే స్టోర్ చేసేసాను. వీటికి కవర్స్ కూడా మనం ముందు తీసుకున్న పిల్లోస్ ఉంటాయి కదా, వాటి కవర్స్ అవి కూడా నేను పక్కన స్టోర్ చేసుకుని ఉంచుకుంటాను. అవి బయట పడేయకుండా ఒక బ్యాగ్లో పెట్టేసి ఉంచుతాను కవర్స్ అన్నీ కూడా అలాంటివి. సో ఆ కవర్స్ ఉంటే వాటిని కూడా వీటికి పైన వేసేసి అవి స్టోర్ చేసేసాను అన్నమాట. మీ ఇంట్లో కూడా ఏవైనా ఇలాంటి పిల్లోస్ ఉంటే చక్కగా ఇలాగ యూజ్ చేసుకోవచ్చు. పిల్లోస్ మనకి మామూలుగా ఫైబర్ అనేది ఎప్పుడైనా ఒక్కొక్కసారి ఎండలో వేస్తే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎండలో వేసి కూడా మనం పిల్లోస్ అనేవి రెడీ చేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అసలు ఎండలో వేసేదే లేదనమాట, బాగోలేదు ఎక్కడ కూడా. అందుకోసమని నేను ఎండలో అనేది పెట్టలేదు వీటిని. తర్వాత ఎప్పుడైనా కావాలి అంటే ఒక చిన్న స్టిచ్చే వేసాను కాబట్టి ఆ స్టిచ్ ఓపెన్ చేసేసి ఎండలో వేసి ఈ క్లాత్స్ కూడా ఒకసారి మళ్ళీ వాటిని ఉతికి తర్వాత మళ్ళీ ఇందులోనే ఫైబర్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. అదైతే చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ ఈ వీడియో కనుక తప్పకుండా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయడం వల్ల ప్రతిరోజు మన ఛానల్లో చూపించే వ్లాగ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ కానీ రెసిపీస్ కానీ ఏవైనా సరే మీరు చూసేయచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్లో 1000 వీడియోస్ కంటే ఎక్కువగానే పోస్ట్ చేశాను. సో అవన్నీ కూడా ఒకసారి మీరు చూడండి. నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కూడా మరో సింపుల్ అండ్ సూపర్ వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు thanks for watching.